అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి 6. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. 34వ కీర్తన 5వ వచనం. కొన్ని సమయములలో చంచలమైన నీ తలంపుల ద్వారా నీవు కలవరపడుచుండవచ్చును. నీవు ప్రార్థించవలనని కోరుచుందువు, కానీ నీ మనస్సు కలవరంగా ఉండును. చాలా వరకు ప్రార్థన సమయం అలాగనే ఉండును. అయితే నీవు మోకాళ్ళ మీదనే ఉండుము, విడిచిపెట్టకుము. విశ్వాసము ద్వారా నీవు సాతానును గద్దించవచ్చును. విశ్వాసముతో ఇలాగు చెప్పుము: యేసు ప్రభువా, చంచలమైన తలంపుల ద్వారా నేను కలవరపెట్టబడుచున్నాను. ఇప్పుడు నీవు నాకు సహాయం చేదువా? దయచేసి నా తలంపులను నీ చెరలోనికి తెచ్చెదవా? ఆయన మాత్రమే దీనిని చేయగలడు. ఏ ఒక్కరునూ నీ తలంపులను స్వాధీనపరచలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వాటిని బంధించి వాటిని చెరలోనికి తేగలడు. నీవు మోకాళ్ళపై చాలినంత సమయమును గడిపినప్పుడు దేవుని సన్నిధిని అనుభవించుదువు మరియు క్షేమముగా సంతోషముగా ఉండెదవు. అనేక సంవత్సరముల క్రిందట కెనడాలో నేను వెంట్రుకలు కత్తిరించుకొనుటకు మంగలివాని యొద్దకు వెళ్ళినది నాకు జ్ఞాపకమున్నది. మంగలి నాతో ఇట్లనెను, ఎటువంటి దౌర్భాగ్యకరమైన దినము, ఎటువంటి పాడు దినము, ఎటువంటి చలి దినము, ఎటువంటి చెడు దినము. ఆ దినమున వర్షం పడుచున్నది మరియు చాలా చాలా చలిగా ఉన్నది. నేను నాలో సూర్యకాంతి ఉన్నది అంటిని. అతడు, నీవు ఇండియా నుండి వచ్చితివి అనెను. నేను ఇండియా యొక్క సూర్యకాంతిని గురించి మాట్లాడటలేదు. నాలో క్రొత్త సూర్యకాంతి కలదు. అది నన్ను ప్రతిదినము వెచ్చగాను సంతోషముగాను ఉంచును. నేనెన్నడూను ఇది పాడుదినము అనను. ప్రతిదినము అది వర్షమైనను లేక ఎండ అయినను లేక చలి అయినను నాకు మంచి దినం. నేను నా ప్రభు యొక్క సన్నిధిని అనుభవించు పర్యంతం అది నాకు సంతోషకరమైన దినం. ఆయన సముఖము నుండి సూర్యకాంతి నాలోనికి వచ్చి నన్ను స్వస్థపరిచి అనేక సార్లు అనేక క్రిముల నుండి నన్ను కడుగుటను కనుగొంటిని. చెడు తలంపులు క్రిముల వలె ఉండును. చాలా వరకు వ్యాధులు ఏదో ఒక విధమైన క్రిముల ద్వారా వచ్చును. నీవు ఎంతో జాగ్రత్తగా ఉన్నను అవి ఆహారం ద్వారా నీ నోటిలోనికి చొరబడును. అనుదినము నీవు కాచిన నీరు త్రాగవచ్చును. దినమునకు అనేకసార్లు చేతులు కాళ్ళు కడుక్కొనవచ్చును. ఏ మురికి స్థలమునకు వెళ్లకుండా ఎచ్చటను ఆహారము తినకుండా ఉండవచ్చును. నీవు తిను ప్రతి పండును పొటాషియం పర్మాంగనేట్తో కడుక్కొనెదవు. అయినను ఈ క్రిములు చాలా తెలివైనవి గనక ఇవి అక్కడనో ఇక్కడనో తమకు మార్గమును కనుగొనును.
అదే రీతిగా చెడు తలంపులు క్రిముల వలె ఉన్నవి. నీవు నీ కన్నులు చెవులు మూసుకొనవచ్చును, కానీ చెడు తలంపులు ఇంకనూ అచ్చటనే ఉండును. కేవలం ఆయన ముఖం యొక్క సూర్యకాంతి మాత్రమే ఈ చెడు తలంపులను చంపగలదు. అందుచేతనే తన సూర్యకాంతిలో కడగబడి నిమిత్తం దేవుని సన్నిధిలో మనం మోకాళ్ళపై ఉండవలెను. మరియు నీవు విశ్వాసముతో ఇట్లు చెప్పవలెను, ప్రభువా, ఈ తలంపులు నన్ను కలవరపరుచుచున్నవి, నేను వాటిని స్వాధీనపరుచుకోలేకపోతున్నాను, దయచేసి వాటిని స్వాధీనంలో ఉంచుము. అప్పుడు నీ తలంపులపై విజయం పొందుదువు మరియు నీ ప్రార్థన ఆనందకరముగాను ప్రోత్సాహకరంగాను ఉండును. ప్రభువుతో నీవు స్నేహితుడు స్నేహితునితో మాట్లాడినట్లు మాట్లాడదువు. దినమంతయు నీవు ఆరోగ్యవంతముగాను తాజాగాను ఉండెదవు. మరియు నీ ముఖముపై దేవుని వెలుగు ప్రకాశించుచున్నదని అనేకులు చెప్పుదురు. Praise the Lord.